భారతీయ రైల్వేస్ ఆధ్వర్యంలో ప్రత్యేక రైలులో పుణ్యక్షేత్రాల యాత్ర నవంబర్లో ప్రారంభిస్తున్నామని భారతీయ railway Bharat Gaurav train south star rail director Vignesh వెల్లడించారు. నవంబర్ పదహారవ తేదీన పదకొండు రోజుల తమిళనాడు, కేరళ దేవాలయాల యాత్ర, పంచద్వారకా మహాదేవ్ జ్యోతిర్లింగాల పది రోజుల యాత్ర నవంబర్ ఇరవై ఆరో తేదీన ప్రారంభమవుతాయని చెప్పారు. రిజర్వేషన్ల కోసం టూర్ టైమ్స్ ను నేరుగా nine three double five zero two one five one six నెంబర్కు సంప్రదించాలని లేదా W W W tourism dot in వెబ్సైట్లో రిజర్వేషన్ చేసుకోవచ్చని చెప్పారు. భారతీయ railways Bharat Gaurav train south star rail director Vignesh ఆధ్వర్యంలో సోమవారం మీడియా సమావేశం జరిగింది. బెంజ్ సర్కిల్ వద్ద ఉన్న ప్రముఖ హోటల్లో జరిగిన ఈ సమావేశంలో విఘ్నేష్ మాట్లాడుతూ భారతీయ రైల్వేస్ ఆధ్వర్యంలో రెండు పుణ్యక్షేత్రాల రైలు యాత్రలు ప్రారంభిస్తున్నామన్నారు. నవంబర్ పదహారవ తేదీన పదకొండు రోజుల దక్షిణ భారతదేశ తీర్థయాత్రలో తమిళనాడు, కేరళలో ఉన్న దేవాలయాలు దర్శించే విధంగా రూపొందించామన్నారు.
ఓకేనా సార్? అందరికీ నమస్కారం సార్. నా పేరు కార్తీక్, నేను విజయవాడ జోనల్ మేనేజర్ని సార్. ఇప్పుడు మన భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్ తరపు నుంచి నేను వచ్చాను అనమాట. ఇప్పుడు మన ఇండియాలోనే ఫస్ట్ టైంగా మన భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్ మన విజయవాడ నుంచి ఆపరేట్ చేస్తున్నాము. దీంట్లో చూసారంటే మనకి రెండు టూర్ అనౌన్స్మెంట్ చేసింది సార్. ఒకటి వచ్చి కేరళ తమిళనాడు స్పెషల్ ట్రైన్ ఒకటి, నెక్స్ట్ వచ్చి పంచద్వారకా యాత్ర. వీటి వీటిలో చూసారంటే సార్, మోస్ట్లీ ఇప్పుడు eleven days tour sir. Starting వచ్చి ఫస్ట్ దీనికి లెవెన్ డేస్ టూర్. దాంట్లోనే చూసారంటే ఇప్పుడు దీంట్లో ఉన్న ఈ ట్రైన్లో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏందని చెప్పంటే పిన్ టు పిన్ నార్మల్గా స్పెషల్ ట్రైన్స్ అని చెప్పనగానే ఇక్కడ నుంచి ట్రైన్ టికెట్స్ మాత్రమే బుక్ చేసుకుంటారు, అక్కడ నుంచి రెగ్యులర్ దీంట్లో మార్చి మార్చుకుంటూ వెళ్తూ ఉంటారు అనమాట. దీంట్లో ఏ విధంగా అంటే ఇప్పుడు మనం విజయవాడలో బోర్డ్ అయ్యామంటే తిరిగి విజయవాడ వచ్చే వరకు ఏ టు జెడ్ మందే ఉంటుంది అనమాట. దీంట్లో చూసారంటే ఒకే ట్రైన్ మనం ఎంటైర్ ఈ లెవెన్ డేస్ ట్రిప్కి మనం ట్రావెల్ చేస్తాం. అక్కడక్కడ సీట్లు చేంజ్ అవ్వడం ఇలాంటివి ఎలాంటి ఒక ఇబ్బంది అయితే దీంట్లో ఉండదన్నమాట. ఇప్పుడు మనం విజయవాడలో ఎక్కేటప్పుడు కోచ్లో ఎక్కుతారు, తిరిగి వచ్చే వరకు కూడా సేమ్ కోచ్ అనమాట. ఇప్పుడు మోస్ట్లీ పదకొండు రోజులు ట్రావెల్ చేస్తున్నాం. దీంట్లో వచ్చి పెద్ద ఇబ్బంది ఏందని చెప్పంటే యాత్ర చేసే వాళ్ళకి లగేజీ క్యారీ చేసుకోవడం. ఇందులో వచ్చి మనం అన్ని లగేజెస్ మనం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఇప్పుడు మనము ఒక వన్ ఆర్ టూ డేస్ బయట ఉంటున్నామంటే ఆ రెండు రోజులకి ఏం అవసరం అవుతుందో అవసరమైన లగేజెస్ మాత్రమే తీసుకుంటారు. మిగిలిన అన్ని కూడా మనం ట్రైన్లోనే లాక్ చేసుకుంటాం అనమాట. ప్రతి బోగీలోనూ ఒక సెక్యూరిటీ గార్డ్ ఉంటారు. అదేవిధంగా ప్రతి ప్లేస్కి మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేయబోతున్నాం అన్న దాని గురించి ఆ టెంపుల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఒక టూర్ ఎస్కాట్ అనేసి ఒక వ్యక్తి ఉంటారనమాట. ఇందులోనే అదేవిధంగా చూసారంటే ఫుడ్, మనం ఎటు ఎటు నార్త్ సైడ్ ఎటు సైడ్ వెళ్ళినా సరే మన సౌత్ ఇండియన్ ఫుడ్ మాత్రమే దీంట్లో మనం సర్వ్ చేస్తాం అనమాట. ఇందులో చూసారని చెప్పి అనుకుంటే unlimited food sir, South Indian food ఉంటుంది, అన్లిమిటెడ్ ఫుడ్. మీరు ఎక్కడ కూర్చున్న చోటుకే వస్తుందన్నమాట. ఒకవేళ సపోజ్ ప్యాకింగ్ ఇవ్వడం అలాంటివి ఏమి ఉండవు ఇక్కడ. అన్లిమిటెడ్ ఫుడ్ మనం కూర్చున్న చోటుకే వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ప్లేస్లో దిగున్నాము, దిగున్న ప్లేస్లో కూడా మన ట్రైన్లో ఫుడ్ కుక్ చేసి తీసుకొచ్చి మనకు సర్వ్ చేస్తారనమాట. ఎంటైర్లీ ఫుల్ అండ్ ఫుల్ మనకి సౌత్ ఇండియన్ ఫుడ్ మాత్రమే ప్రొవైడ్ చేస్తారు ఇందులో. అదేవిధంగా నెక్స్ట్ చూసారని చెప్పంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, ఎల్ఎఫ్సి ఎల్టీసీ క్లెయిమ్ చేసుకోవాలన్నా కానీ మన ట్రైన్లో దానికి అవైలబిలిటీ ఉంది సార్.
Thirty-three percent subsidy.
అదేవిధంగా దీంట్లో వచ్చి thirty three percent government subsidy ఇస్తుంది sir. Government thirty three percent subsidy ఇస్తుంది. అదేవిధంగా ఎల్టీసీ, ఎల్ఎఫ్సి క్లెయిమ్ చేసుకోవాలన్నా కానీ అది సపరేట్గా మనం క్లెయిమ్ చేసుకొని చేసుకోవచ్చు.
You have traveled uh, two lakh kilometers, twenty-one thousand passengers. Twenty-one thousand passengers కొంటూ
ఇప్పటి వరకు ఇప్పటి వరకు చూసారంటే sir, two thousand twenty two నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఇరవై మూడు లక్షల మంది ప్యాసింజర్స్ ని మనం ఎంటైర్ ఇండియా ఫుల్ గా మనం టూరిస్ట్ మీద తీసుకెళ్లి దర్శనం చేయించి తీసుకొచ్చాము అనమాట. ఎంటైర్లీ ట్వంటీ టూ థౌసండ్ నుంచి ట్వంటీ త్రీ థౌసండ్ వరకు ల్యాక్స్ వరకు కేరళ తమిళనాడు టూర్ అని చెప్పేసి ఒకటి ఆపరేట్ అవుతుంది సార్. అందులో చూసారంటే తిరుకడయూర్, చిదంబరం, తిరువన్నామలై, తిరుచి, తంజావూర్, రామేశ్వరం, మదురై, కన్యాకుమారి, తిరువనంతపురం, అదేవిధంగా చోటానికర, గురువాయూర్.
Kochi.
దీంట్లో చూసారంటే మొత్తం పదకొండు రోజుల ట్రిప్ ఉంటుంది సార్. లెవెన్ డేస్ ట్రిప్. ఇది స్టార్టింగ్ వచ్చి నవంబర్ పదహారవ తేదీ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఇంకొక ట్రిప్ ఒకటి ఉంది, నవంబర్ ఇరవై ఆరో తేదీ ఒకటి ఉందన్నమాట. అది పంచద్వారక. పంచద్వారక చూసారంటే ద్వారకా, డాకూర్ ద్వారకా, నార్త్ ద్వారకా, కాంక్రోలి ద్వారకా, అదేవిధంగా నాగేశ్వరం, బేట్ ద్వారకా, నిష్కలంక్ మహాదేవ్ టెంపుల్ ఒకటి ఉంది, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ. ఇది టూర్ డేస్ చూసారంటే పది రోజులు సార్. ఇది టెన్ డేస్ ఈ టూర్ ఆపరేట్ అవుతుంది అనమాట.
Tell the speciality of this uh, Tamil Nadu tour and uh, Kerala tour is to tell them that this uh, Darshan of Nataraja Swami and Pradosham Day, Arunachal Swami Masika.
ఈ టూర్లోనే ఇప్పుడు మనం ఒక యాత్ర చేస్తున్నామంటే దర్శనం తర్వాత ఒక స్పెషల్ అనేసి ఒకటి ఉంటుంది సార్ కదా. ఎవ్రీ దర్శనం తర్వాత ఒక మనం ఏమనుకుంటాం, ఒక ఒక శివరాత్రి రోజు మనం శివ టెంపుల్లో ఉంటే బాగుంటుంది అని చెప్పి అలాంటి ఒక స్పెషల్స్ ఉంటాయి కదా. దాంట్లోనే ఇప్పుడు మనం తమిళనాడు టూర్ చూసుకున్నారంటే, తమిళనాడు కేరళ స్పెషల్ టూర్ చూసుకున్నారంటే దీంట్లో ప్రదర్శన నాడు చిదంబరం నటరాజస్వామి టెంపుల్లో ఉంటాం సార్. చిదంబరం నటరాజస్వామి దర్శనం చేసుకుంటాము. అదే మాదిరి మాస శివరాత్రి అని ఎవ్రీ మంత్ ఒక శివరాత్రి వస్తుంది. ఆ శివరాత్రి రోజు అరుణాచలం అరుణాచలంలో ఉంటాము. అదేవిధంగా అమావాస్య నాడు కావేరీ నది ఒడ్డున పిండ తర్పణాలు చేపిస్తారు సార్. పెద్దవాళ్ళకి తర్పణాలు వదలడం ఇలాంటి కార్యక్రమాలు కావేరీ నది ఒడ్డున అమావాస్య రోజు ఈ టూర్లో ఇంక్లూడ్ అయి జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ పంచద్వారక దీంట్లో చూసుకున్నారంటే మో మోక్షద ఏకాదశి నాడు ద్వారకాధీష్ టెంపుల్లో స్పెషల్ పూజలు ఉంటాయి. ఈ రెండు టూర్ టూర్లోనూ ఇది మనకి స్పెషల్ అనమాట. ఎంటైర్లీ ఆ టూర్కి ఒక్కొక్క టూర్ మనం టెన్ డేస్ వెళ్ళినామంటే ఆ డేస్లో ఏది పర్టికులర్గా విశేషమైన ఇవి ఉంటాయో వాటిని సెలెక్ట్ చేసుకొని మనం టూర్ ఆపరేట్ చేస్తున్నాం సార్ ఇందులో.
Message.
సార్ అదే విధంగా సార్ ఇప్పుడు మనం టూర్ ప్రోగ్రామ్స్ అనౌన్స్ చేసాం కదా సార్, ఆల్మోస్ట్ చాలా మంది దీంట్లో చూసి మనకి అప్రోచ్ అయ్యే వాళ్ళు ఉన్నారు. చాలా మంది మన వాళ్ళని వచ్చిన వాళ్ళు తిరిగి అడిగే క్వశ్చన్స్ ఏందని చెప్పంటే వాళ్ళకి ఎలా బుక్ చేసుకోవాలని చెప్పేసి పెద్దగా అవగాహన రావడం లేదు సార్. మోస్ట్లీ వచ్చి మనం ఓన్లీ వెబ్సైటే వేస్తున్నాం కదా, W W dot tour times dot in అని చెప్పి వేస్తున్నాం కదా. అంటే మోస్ట్లీ పెద్దవాళ్ళకి దాని లోపలికి వెళ్ళి సెర్చ్ చేసుకొని ఇప్పుడు చాలా కూడా ఫేక్స్ అనేసి ఆ, చాలా వెబ్సైట్లు వస్తున్నాయి. అందువల్ల లోపలికి వెళ్ళి చేసుకోవాలంటే కొంచెం భయపడుతున్నారు అనమాట. మీరు కొంచెం మన నంబర్ను కూడా డిస్ప్లే చేశారంటే వాళ్ళకి మనం ఏ విధంగా బుక్ చేయాలని చెప్పి మనం గైడ్ లైన్స్ ఇవ్వచ్చు. అదే ఫర్ ఎగ్జాంపుల్ ఆ నంబర్ లేకుండా ఉంది అనుకోండి, డైరెక్ట్ గా వెళ్ళి వాళ్ళ స్టేషన్ లో అప్రోచ్ అవుతున్నారు. స్టేషన్ లో అప్రోచ్ అయితే వాళ్ళకి తెలియదు అని చెప్పి అంటున్నారు అనమాట. ఎందుకంటే ఇది ఎంటైర్లీ స్పెషల్ ట్రైన్, డైరెక్ట్ మనం రైల్వేతో ఉంటుంది కానీ స్టేషన్ వాళ్ళకి పెద్దగా ఈ టికెట్స్ బుకింగ్ గురించి అయితే పెద్దగా అవగాహన ఉండదు. మళ్ళీ వాళ్ళు తిరుక్కొని ఆ- ఆ మన నంబర్స్ మన కాంటాక్ట్స్ కనుక్కొని మన కమ్యూనికేషన్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ టూర్ డిపార్చర్ అయిపోతుంది సార్. అందువల్ల కొద్దిగా మనం అప్డేట్ చేసేటప్పుడు ప్లస్ నంబర్తో పాటు ఇచ్చారంటే చాలా బాగుంటుంది. ఆ నంబర్ చూసారంటే nine three double five zero two one three five one six
Two one five one six.
two one five one six.
Enquiry also.
Enquiry also sir.
Enquiry also. Tour of Tamil Nadu and Kerala. So the temp, the circuit, the temples that this tour covers are Tirukadiyur, Chidambaram, uh, Tiruvannamalai, Arunachaleshwarar, Trichy, Tanjavur, Rameshwaram, Madurai, Kanyakumari, Thiruvananthapuram, Chottanikkara and Guruvayur. This is a eleven day tour and it is an all-inclusive tour package. This Bharat Gaurav train is a very special train because we have first A C, second A C, third A C and sleeper class coaches and a flameless pantry car to provide wholesome South Indian food throughout the journey. So this is not like the regular train where we give packed food or anything. We provide in-seat service. Food is served in the seat hot, that is just prepared in the pantry car. So we provide South Indian meals across all the destinations wherever the passengers travel. And uh, uh, the, the most important uh, feature is we have tour managers, security guards, and uh, housekeeping staffs and uh, coach uh, service personnel in every coach. So because food is served in the coach, we have four to five service personnel in every coach, and we have uh, housekeeping staffs uh, to sanitize the coach and the lavatories every once in three to four hours. We sanitize the entire coach. Apart from that, we have coach managers who accompany the tourist throughout the journey during uh, places of sightseeing or take them to the hotel or anything. We have people, we have to coach uh, managers to accompany them. That is why this is a very senior citizens friendly tour. And the main feature is Tourists need not carry their luggage through the entire journey. A eleven day tour will generally have a lot of luggage, but the, the, the special feature of this tourist train is you can leave the luggage in the train and take the luggage only required for the day's journey and go and come back. Our security guards will protect, you know, and safe keep the luggage that is in the train. So this is a very added advantage, and that is why senior citizens prefer this tour. Every time we operate this tour, this uh, train via Vijayawada, we go almost eighty percent full. Every time uh, we operate via Telangana and Andhra Pradesh, we have the train almost full. So this is one special feature. Apart from this, L T C L F C facility can be claimed by government, uh, state, state and central government employees. Apart from the thirty-three percent subsidy that the ministry offers, L T C and L F C facility can be claimed by the government officers. So coming to the second circuit. First circuit is temple tour of Tamil Nadu and Kerala, scheduled to Somnath Jyotirlinga and Nageshwar Jyotirlinga. The circuit is Dwaraka, Dakur Dwaraka, Nath Dwaraka, Kankroli Dwaraka, Bet Dwaraka, Nishkalank Mahadev Sea Temple, Somnath, Nageshwar, Ahmedabad. So these are the circuits that are covered in the next uh, departure. Now coming to the fare, the Tamil Nadu uh, tour is sleeper class all-inclusive fares. That is special train, all the features, accommodation at uh, places, transfers, that is from the railway station to the hotel and railway station to the sightseeing place, the bus facility, the food, everything inclusive. Second sleeper is only nineteen thousand nine hundred fifty and third A C is twenty-nine thousand seven hundred fifty. Second A C is thirty-seven thousand seven hundred fifty and first A C is forty-two thousand nine hundred fifty for eleven day tour Tamil Nadu. Then Panchadwaraka is third A C is forty-one thousand one hundred fifty, second A C is fifty-three thousand two hundred fifty and first A C is sixty-three thousand. So this fare is an all-inclusive fare. This fare is after thirty-three percent subsidy offered by the Indian Railways. So this, this is a very special train. This is a very special offering for the government of India is giving for the tourists of India to promote domestic tourism. So this train cannot be booked in our regular uh, ticket booking website. This can be booked only on w w w dot tour times dot I N or by calling our helpline number nine three five five zero two one five one six. By calling our helpline number nine three five five zero two one five one six. So I request you, generally what happens is we announce a tour and then because the you know the media do not carry the phone number or the website, the tourists don't know where to go and book. They go to a railway station, they cannot book the train. By the time they find our uh, website or phone number or our booking office and come, the train would have gone. Then they always get you know frustrated. They, they request us to you know mention the phone number so that they can book immediately. And generally, because the train starts from Tamil Nadu, by the time the train comes here, in fifteen days of announcement, it gets filled.
So the people of Vijayawada always are telling us, you know, please announce for us first. So that is why we want, we plan to do this announcement first time here in Vijayawada, so that, you know, people of Vijayawada get the opportunity to do bookings, because all bookings are first come first serve. There is no quota system. So that is why we plan to do this first here. So I request all of you to uh, please mention the phone number and the website so that the message goes across and this scheme given by the government of India, you know, reaches the public and they benefit out of this scheme. So uh, my colleague uh, Mister Karthik will uh, talk in Telugu.